Nellore రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో సుంకు చెంగన నెల్లూరు రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి ఆధ్వర్యంలో సుంకు చెంగన ప్రభుత్వ పాఠశాలకు సీలింగ్ ఫ్యాన్లు సుబ్బారావు అడగడంతో వెంటనే రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఫ్యాన్లు ఇవ్వడం జరిగింది. అనంతరం అధ్యక్షులు నిర్మల నరసింహారెడ్డి మీడియాతో మాట్లాడుతూ రెడ్ల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇప్పటికీ 125 సీలింగ్ ఫ్యాన్లు స్కూళ్లకు, గుడులకు, ప్రభుత్వ పాఠశాలకు, వృద్ధాశ్రమం వాళ్లకు, ప్రభుత్వం ఆసుపత్రిలో వాళ్లకు ఇప్పటి వరకు 125 సీలింగ్ ఫ్యాన్లు పంపిణీ చేశామని, మరెన్నో కార్యక్రమాలు రెడ్ల ఐక్యవేదిక పిల్లలకు స్కాలర్షిప్లు ఇవ్వడం కానివ్వండి, పిల్లలకు బ్యాగులు కానివ్వండి, వాళ్ళ చదువుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నామని మీడియా ద్వారా కొనియాడారు. కార్యక్రమంలో వర్కింగ్ ప్రెసిడెంట్ ధనంజయ రెడ్డి, కార్యదర్శి గుండాల ప్రతాప్ రెడ్డి, రెడ్ల ఐక్యవేదిక సభ్యులు మల్లికార్జున రెడ్డి, కిషోర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, చైతన్య రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, కల్లూరు రమణారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రమణారావు రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి తదితరులు రెడ్ల ఐక్యవేదిక సభ్యులు పాల్గొని ప్రభుత్వ పాఠశాల స్కూళ్లకు ఫ్యాన్లు పంపిణీ చేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ముఖ్యంగా నిర్మల్ సౌదాలో శాంతినగర్ రెడ్ల ఐక్యవేదిక తరఫున ఇప్పటి వరకు 125 ఫ్యాన్లు వివిధ పాఠశాలలకు, కాలేజెస్కు, దేవాలయాలకు, టెంపుల్స్కు వాటికి ఇచ్చుకుంటూ వచ్చాము. ఈరోజు Chengaiah Shetty municipal corporation Madras bus stand దగ్గర ఉన్న స్కూలుకు కొన్ని ఫ్యాన్లు ఇస్తూ ఉన్నాం. అందులో మన టీచర్స్ కూడా నలుగురు రావడం, సుబ్బారావు గారు వాళ్ళ సిబ్బంది అంతా మొత్తం వచ్చి ఉన్నారు. వాళ్లకు ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఈ విధంగా మన రెడ్ల ఐక్యవేదిక తరఫున ఇన్ని ఫ్యాన్లు డిఫరెంట్ ప్లేసెస్లో టెంపుల్స్ అనండి, స్కూల్స్ అనండి, కాలేజెస్ అనండి, ఆశ్రమాలు అనండి, వృద్ధాశ్రమం కానీ కొన్ని ఆశ్రమాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చెంగయ్య శెట్టి మున్సిపల్ కార్పొరేషన్ స్కూలుకు కూడా ఈరోజు వితరణ జరుగుతూ ఉంది. అందులో టీచర్స్ వచ్చారు. మన రెడ్ల ఐక్య తరఫున మా వాళ్ళందరూ ఇందులో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇదే విధంగా కంటిన్యూ కావాలని చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. రేపు 22వ తేదీ ఆదివారం రోజు ఇదే ప్లేస్లో ఒక స్టూడెంట్కు 75,000 స్కాలర్షిప్ ఇస్తున్నారు మన ధనంజయ రెడ్డి గారు. కొంతమందికి స్కాలర్షిప్ ఇవ్వడం, అగ్రికల్చర్ సపోర్టు ఒక్కొక్కరికి సబ్సిడీ ఇవ్వడం, ఈ విధంగా మన సపరేట్గా ధనంజయ రెడ్డి గారు ప్రత్యేకంగా ఆయనే ఇస్తూ అందరినీ సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రేపు 22వ తేదీ మంది 22వ తేదీ ఆదివారం రోజు కొంతమందికి స్కాలర్షిప్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ రోజు అందరూ రావాలనేది కోరుకుంటున్నాను.
ఈరోజు రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు తరఫున సీలింగ్ ఫ్యాన్స్ వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పుడు జిల్లాలో 125 ఫ్యాన్లు అన్ని స్కూల్స్కి, కాలేజీలకి, వృద్ధాశ్రమాలకి, ఆర్టీసీ బస్ స్టాండ్లో, దేవాలయాల్లో పంపిణీ చేయడం జరిగింది. ఇదే కాకుండా పిల్లలకి స్కాలర్షిప్ కూడా నెక్స్ట్ మంత్ ఈ నెల 22 ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో మా అధ్యక్షులు శ్రీ నరసింహారెడ్డి గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ధనంజయ రెడ్డి గారు, మా ప్రెస్ సెక్రటరీ ప్రతాప్ రెడ్డి గారు, కృపాకర్ రెడ్డి గారు, అమర్నాథ్ రెడ్డి గారు, పెద్దలు కల్లూరు రమణారెడ్డి గారు, శ్రీనివాసరెడ్డి గారు, మిగతా డాక్టర్లు, బిల్డర్లు అందరూ పాల్గొన్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించినటువంటి సుంకు సింగన్న శెట్టి పాఠశాల ఉపాధ్యాయులు అందరికీ ధన్యవాదాలు.
కార్పొరేషన్ హై స్కూల్స్లో రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షుడు నరసింహారెడ్డి గారు మరియు ఆ కమిటీ సభ్యులందరూ గతంలో 125 ఫ్యాన్లు 18 హై స్కూల్లో అవసరం ఉన్న వరకు అందజేయడం జరిగింది. అందువల్ల రెడ్ల ఐక్యవేదిక కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు Nellore municipal corporation high school Sunku Chenganna Shetty high స్కూల్కి అవసరమైనటువంటి ఫ్యాన్లు కూడా ఈరోజు ఇవ్వడానికి ముందుకొచ్చిన రెడ్ల ఐక్యవేదిక అధ్యక్షుడు మరియు ఆ కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. నా పేరు ప్రతాప్ రెడ్డి, రెడ్ల ఐక్యవేదిక కార్యదర్శిగా ఉన్నాను. మా రెడ్ల ఐక్యవేదిక చేస్తున్న పలు సేవా కార్యక్రమాల్లో విద్యార్థులకు స్కాలర్షిప్లు గత సంవత్సరం సుమారు ఒక 100 మందికి ఇవ్వడం జరిగింది. అలాగే ఆరోగ్యపరంగా ఉన్న మా రెడ్ల బిడ్డలకు కూడా చాలామందికి ధన సహాయం చేయడం జరిగింది. ఇటువంటి చాలా కార్యక్రమాలు మేము చాలా చేస్తున్నాము. అన్నీ చెప్పుకుంటా పోతే చాలాసేపు అవుద్ది. వాటిల్లో భాగంగా ఈ మధ్య ఒక 6 నెలల్లో మేము సుమారు 125 ఫ్యాన్లను ప్రభుత్వ పాఠశాలకైతేమి, కాలేజీలకైతేనేమి, గుడులకైతేనేమి, మన ఆశ్రమాలకైతేనేమి పంచడం జరిగింది. ఇప్పుడు సుంకు చెంగన్న మున్సిపల్ హై స్కూల్ వారు మాకు కూడా ఏదో తెలుసుకొని ఆ సుబ్బారావు గారు మా అధ్యక్షులు నరసింహారెడ్డి గారిని అడగగా వారికి కూడా ఫ్యాన్లు ఇవ్వాలని మా అధ్యక్షులు వారు చెప్పారు. దానికి కానీ ఈరోజు మేమందరం కలిసి వాళ్ళకి ఫ్యాన్లను ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా చాలా చేయాలని మా కార్యవర్గానికి, అటు మున్సిపల్ స్కూలు సిబ్బందికి అందరికీ పేరు పేరు కార్యక్రమాలు చేస్తున్న మాకు అందరికీ ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలను జరపడానికి మీరందరూ సహకరించాలని నమస్కారం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.